భద్రాచలంలో అంటే భద్రాచలంకి 7 కిలోమీటర్ దూరంలో ఉన్న గుండాల, పాత గుండాలలో 10 రోజుల పాటు లక్ష్మీ అమ్మవారి పూజలు జరుగుతున్నాయి. సో ఈరోజు ఆ లక్ష్మీ అమ్మవారిని ప్రజలు చూడాలని తీసుకొస్తున్నారు. 16వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు ఉత్సవాలు జరుగుతాయి. ఇక్కడికి 7 కిలోమీటర్ల దూరంలో ఒక 3 ఎకరాల స్థలంలో ప్రత్యేకంగా ఈ ఉత్సవాలు చేస్తున్నారు. దానికి సంబంధించిన ఉత్సవమూర్తులను ప్రజలు చూడాలని చెప్పి ఊరేగిస్తున్నారు. 16వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు 10 రోజులు ఈ ఉత్సవాలు ఉంటాయి. దాదాపు ఒక 3 ఎకరాల్లో లక్షల రూపాయల ఖర్చుతో చాలా గొప్పగా చేస్తున్నారు. పాత గుండాల ప్రాంతంలో, అంటే భద్రాచలానికి 7 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఒకప్పుడు ఖమ్మం జిల్లాలో ఉండేది, ఇప్పుడు ఏఎస్ఆర్ జిల్లాకు వెళ్ళింది, ఆంధ్రాలోకి వెళ్ళిపోయింది.